Shri గురుభ్యో నమః. శుభం భూయాత్. మన వ్యాపారంలో ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటున్నాం. జ్యోతిషాస్త్రపరంగా ఏ వ్యాపారం ఎవరు చేయాలి అనేది జాతకరీత్యా చూసుకుని ముందుకు వెళ్ళడానికి చాలా అవసరం పడుతుంది. లేకపోతే ఆ వ్యాపారం ముందుకు వెళ్ళిన తర్వాత సగంలో ఆగిపోతే పెట్టిన డబ్బు వృధా అవుతుంది, చేసిన శ్రమ కూడా వృధా అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు media రంగంలో ఉంది, పబ్లిసిటీ చేయాలని అనుకుంటారు. పబ్లిసిటీ చేసే వ్యాపారం పెట్టి అడ్వర్టైజ్మెంట్ కంపెనీస్ పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, ఒక 4 రోజులు మీడియాలో ఉన్నాం కాబట్టి, కానీ 4 రోజులు మనం పత్రికా విలేకరులుగా మనం పనిచేసాం కాబట్టి మనం ఓన్గా ఒక కంపెనీ పెట్టి మన అడ్వర్టైజ్మెంట్స్ ఏజెన్సీ కింద ఉండి మనం కొంత పర్సంటేజ్ తీసుకుని మనం మిగిలినది ఆ కంపెనీకి ఇచ్చి మనం కొంతవరకు ఆదాయ బలం పెంచుకోవాలనుకుంటుంటారు. అలా అనుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా గ్రహ అనుగ్రహం అనేది ఉండాలి. ఒక 10 సంవత్సరాలు ఒక కంపెనీలో పనిచేయడం, media కంపెనీలో పనిచేయడం వేరు, అక్కడ ఒక జీతగాడిగా. అది కానీ బయటకు వచ్చి అదే ఒక వ్యాపారంగా పెట్టుకోవడం వేరు. జీతగాడిగా పనిచేస్తున్నప్పుడు ఏ గ్రహ అనుగ్రహం అక్కర్లేదు అక్కడ, అంటే ఉన్న జాతకరీత్యా వెళ్ళిపోతుంది. కానీ ప్రొఫెషనల్గా ఒక వ్యాపారం చేయాలంటే ప్రత్యేకించి కొన్ని గ్రహాల అనుగ్రహం ఉండాలి. అందులో భాగంగా ఒక బుధుడు యొక్క అనుగ్రహము, శుక్రుడు యొక్క అనుగ్రహం ఉండాలి. బుధ శుక్రుల ఇద్దరు అనుగ్రహం ఉంటేనే కానీ ఈ media రంగంలో అడ్వర్టైజ్మెంట్ లైన్లో, అంటే యాడ్స్ ఎవరైతే క్రియేట్ చేస్తారో లేదా యాడ్స్ ఎవరైతే అడ్వర్టైజ్మెంట్ తీసుకుని వస్తారో, అడ్వర్టైజ్మెంట్ కంపెనీస్లో పనిచేసి ఓన్గా పెట్టుకుని చేస్తుంటారో, అది పేపర్ అడ్వర్టైజ్మెంట్ కూడా media అడ్వర్టైజ్మెంట్ కూడా, ఏదైనా అడ్వర్టైజ్మెంట్ అనేది ఒక మూమెంట్గా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని ఒక కంపెనీ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు బుధుడు యొక్క బలము, శుక్రుడు యొక్క బలము వాళ్ళకు ఉండాలి. బుధుడికి సంబంధించిన పచ్చ అంటే ఎమరాల్డ్ గ్రీన్ స్టోన్ అంటారు. బుధుడికి సంబంధించిన పచ్చ పెట్టుకోవడం ఒకటి, వైట్ జర్కాన్ అంటారు, ఇది ఒకటి పెట్టుకోవడం. ఇవి రెండూ పెట్టుకుంటూ నిత్యము వాళ్ళు ఉదయం లేవగానే బుధుడు సంబంధించిన నారాయణ అష్టాక్షరి మహామంత్రం అంటే ఓం నమో నారాయణాయ నమః, ఈ నారాయణ అష్టాక్షరి మంత్ర సాధన చేసుకుంటూ ఉంటుంటే ఆ రోజుకి వాళ్ళకి కావాల్సిన ఆదాయానికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ ఏదో అది ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. నేను చాలామంది యాడ్స్ కంపెనీస్ పెట్టి కూడా వాళ్ళు ఆ కంపెనీని మూసేసిన స్థితిని ఎంతోమంది మనం చూసుకుంటాం. చాలామంది పబ్లిసిటీ చేయాలనే కంపెనీ పెడతారు, పబ్లిసిటీ నుండి బయటకు పోతారు, ఆ బ్రాండ్ నేమ్ కూడా పోతుంది. యాడ్ కంపెనీస్ బోర్డు ఉంటాయి, వాళ్ళు యాడ్స్ దొరక బాధపడుతూ ఉంటారు, కంపెనీ పెడతారు, మనుషులు మెయింటైన్ చేయాల్సి వస్తుంది, అవ్వకుండా ఇబ్బంది పడుతుంటారు. సో ఇలాంటి వాళ్ళు ఒకవేళ కంపెనీ ఫామ్ లాగా పెట్టి పెద్ద యూనిట్ లాగా పెట్టి ఉంటే మాత్రం ఆ కంపెనీలో కూడా ఈ బుధ శుక్ర సంబంధించిన యంత్రాన్ని ప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నిత్యం ఏదో ఆర్థిక బలం పెరుగుతూనే ఉంటుందన్నమాట. సో అంత అద్భుతంగా అవి రెండు పనిచేస్తాయి. దీనికి తోడు వాళ్ళ జాతకరీత్యా ఇంకేదైనా బలం పెంచవలసి వస్తుందా, ఇంకేదైనా బలహీనం ఉందా, అది చూసుకుని దాన్ని కూడా బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే డెఫినెట్గా రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. సో ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఇంకేమైనా సమస్యలు ఇందులో మీకు ఒక డౌట్ఫుల్గా ఉన్నది అనుకుంటే తెలుసుకోవాలనుకున్నప్పుడు ఫోన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకుని రాగలిగితే ఇంకొంచెం విశేషంగా మీకు వివరంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888559147, 888559148, 97044470001, 97044470002.